telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో రేపు ఎటువంటి జిల్లాలలో పెన్షన్లు పంపిణీ చేస్తున్నారో మనకి ఇప్పుడే లిస్ట్ అనేది విడుదల కావడం అయితే జరిగింది. ముఖ్యంగా మనకి ఏదైతే కొత్త పెన్షన్లకు సంబంధించిన కొత్త సమాచారం అనేది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ మండలి శాఖ క్యాబినెట్ మీటింగ్ సమావేశంలో బడ్జెట్ రూపంలో కూడా మాట్లాడుకొని ఈ కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి ఇవ్వబోతున్నారో, అసలు ఈ కొత్త పెన్షన్ల పంపిణీపై కీలకమైన అఫీషియల్ అప్డేట్ న్యూస్ అనేది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక కొత్త పెన్షన్ లబ్ధిదారులకు అలాగే పాతగా ఉన్న పెన్షన్ లబ్ధిదారులకి ఈ కొత్త పెన్షన్లు 4016 రూపాయలు, 6016 రూపాయలు, అదేవిధంగా మహిళలకు 2500 రూపాయలు, కొత్త రేషన్ కార్డుల వంటి వివిధ రకమైన పథకాలు అనేది మనకి ఎప్పటి నుంచి విడుదల చేయబోతున్నారు అన్నదానిపై మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది ఈ కొత్త పెన్షన్ల కోసం. అదేవిధంగా ఇక ఈ జిల్లాలో మాత్రమే మొదటగా పెన్షన్లు పంపిణీ చేసిన తర్వాత మిగతా జిల్లాలలో ఈ పెన్షన్లు అనేది విడుదల చేస్తామని అయితే మనకి సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రకటనలో మాట్లాడడం అయితే జరిగింది. ఇక ముఖ్యంగా మనకి ఇప్పటివరకు పెన్షన్ డబ్బులు ఏదైతే పాత పెన్షన్లు అయితే జమ చేయడం అయితే జరుగుతుంది. ఇక యథావిధిగా గత నెలలో కానీ నెల నెల జమ చేసినట్టుగానే మనకి ఈ నెలలో కూడా పాత పెన్షన్లను అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఇప్పటి వరకు మనకి పలు జిల్లాలలో పెన్షన్ డబ్బులు ఖాతాలలో జమ అయ్యాయి. ఇక పలు జిల్లాలలో ఇప్పటి వరకు కూడా పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో గత ప్రభుత్వం జమ చేసినటువంటి పెన్షన్లు ఇంకానైతే ఖాతాలోనైతే జమ కాలేదు. సో వాళ్ళందరూ ఏం చేయాలి, అసలు పెన్షన్ డబ్బులు వాళ్ళ ఖాతాలలో రేపు జమ చేస్తారా లేదా అన్నదానిపై ఈ వీడియోలో పూర్తి సుష్టత సమాచారం అయితే చేస్తాను. కానీ జిల్లాల లిస్ట్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. రేపు ఎటువంటి జిల్లాలలో ఈ పెన్షన్ డబ్బులు జమ చేయబోతున్నారో అన్నదానిపై మీకు ఇక్కడ ప్రూఫ్తో సహా ఈ వీడియోలో లిస్ట్ అనేది విడుదల చేయడం అయితే జరుగుతుంది. ఇక తప్పకుండా ఈ లిస్ట్లో ఉన్న పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలు తెలుసుకోవాలనుకుంటే, ఎవరెవరి ఖాతాలలో పెన్షన్ డబ్బులు ఏ జిల్లాలలో జమ కావడం చేస్తున్నారు అనుకుంటే తప్పకుండా ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి. అదేవిధంగా వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఇప్పటివరకు వీడియోని చూస్తూ కూడా వీడియోని లైక్ చేయకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఎవరైతే ఉన్నారో తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని లైక్ చేయండి, పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్లో అయితే పెట్టుకొని తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఇప్పటివరకు ఈ వీడియోని కూడా ఎవరికైనా షేర్ చేయకపోతే దయచేసి ఈ వీడియోని షేర్ చేయండి, వాళ్ళు కూడా ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇక అప్డేట్లోకి వెళ్ళినట్టయితే మనకి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేపు ఎటువంటి జిల్లాలలో పంపిణీ చేసినటువంటి పెన్షన్లు జమ అవుతున్నాయో మీకు లిస్ట్ అనేది చెప్తానన్నా కదా. మొత్తం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 38 జిల్లాలలో రేపు మనకి కేవలం ఇటువంటి జిల్లాలలో మాత్రమే జమ చేయడం అయితే జరుగుతుంది. మనకి ముఖ్యంగా హన్మకొండ, సూర్యాపేట్, నిజామాబాద్, నాగర్ కర్నూలు, అదేవిధంగా నల్గొండ, ఖమ్మం, కరీంనగర్, మంచిర్యాల, సిరిసిల్ల, ములుగు, వనపర్తి, అదేవిధంగా మహబూబ్ నగర్ వంటి జిల్లాలలో రేపు పెన్షన్ల పంపిణీ అనేది ఉండబోతుంది. సో దీని తర్వాత మిగిలిన జిల్లాలలో ఈ పెన్షన్ డబ్బులు జమ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. ఇక అదేవిధంగా ఈ కొత్త పెన్షన్ల కోసం మనకి ఎంత బడ్జెట్ అనేది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయబోతుంది. ఇక ఈ కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి పంపిణీ చేస్తున్నారంటే మనకి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మే 31వ తారీఖు లేదంటే మనకి జూన్ మొదటి వారం నుంచి ఈ కొత్త పెన్షన్లు పంపిణీ చేస్తారని అయితే అప్డేట్ అనేది ఉండడం అయితే జరిగింది. ఇక మహిళలకు 2500 రూపాయలు స్కీమ్ కూడా మనకి అప్పటి నుంచే విడుదల చేయాలని మన రాష్ట్ర ప్రభుత్వం కసరత్తులు అనేది చేయడం అయితే జరుగుతుందంట. సో ఎవరైతే మహిళలు ఇప్పటివరకు కూడా ఈ పెన్షన్లకు దరఖాస్తు చేసుకోలేదో, పెళ్ళైనటువంటి వారు మహిళలు 18 సంవత్సరాల నుండి ఇప్పటివరకు ఎటువంటి ప్రభుత్వ అర్హత పెన్షన్లు తీసుకుని వారు దీని కిందనైతే అర్హులు. సో తప్పకుండా అటువంటి వారు ఎవరైనా ఉంటే మీరైతే దరఖాస్తు చేసుకొని అయితే ఉండండి. ఖచ్చితంగా జూన్ నెల నుంచి ఈ కొత్త పెన్షన్లు 4016 రూపాయలు, 6016 రూపాయలు, మహిళలకు 2500 రూపాయలు మీరైతే జమ చేసుకోవడానికి చాలా వరకు అయితే అవకాశాలు అయితే ఉంటాయి. సో ఇక కొత్త రేషన్ కార్డులు కూడా మనకి జూన్ నెల నుంచి అన్ని జిల్లాల వరకు జమ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఇక ఈ రోజు ఉన్న అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys.